షవరు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు డెలివరీ అయింది. ఈరోజు అక్టోబర్ మూడో తేదీ. ఆకలి బాగా వేస్తుంది ఇప్పుడు. అంటే డెలివరీకి ముందులాగా కాకుండా చురుగ్గా ఆహారం తీసుకోవడం. నెక్స్ట్ వచ్చి పొదుగు కూడా నీరు అంటారు దీన్ని. ఆ బొడ్డు భాగంలో, సొన్నలకు పై భాగంలో, వెనక వైపు కూడా వస్తుంది. మేమేంటంటే ఒక పదిహేను రోజులు దూడను అలాగే వదిలేస్తాం. అంటే ఈ నీరు ఉన్నప్పుడు పశువుకి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు ఆ దూడ తనకు ఆకలి వేసినప్పుడల్లా వచ్చి తాగేసింది అనుకోండి, పశువుకి చాలా సౌకర్యంగా ఉంటుంది. నెక్స్ట్ గర్భాశయం శుభ్రం అవ్వకుండా ఆ పాలు మనకంత ఉపయుక్తంగా ఉండవు. అమ్ముకోవచ్చు, డైరీకి పోసుకోవచ్చు కూడా. మేము అలా పాటిస్తున్నాం కాబట్టి మాకు కుదురుతోంది. అందరినీ చేయమని కాదు. ఉల్వా కూడా బాగా గాయం మానిపోయింది. ఈ పైన టేర్ అవుతుంది ఒకటి. ఇక్కడ ఒక ఇలాగ కనపడుతుంది కదా, ఎప్పుడైనా ఒకవేళ దూడ లాగాల్సిన పరిస్థితి వచ్చి రావడం కష్టమైనప్పుడు మనం సర్జికల్ బ్లేడ్ లాంటిది పెట్టి ఈ డైరెక్షన్లో, అప్వర్డ్ డైరెక్షన్లో కొంచెం స్క్రాచ్ ఇస్తే ఒకవేళ దూడను లాగాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు సులభంగా ఉంటుంది. అంటే కాళ్ళు, తల అన్నీ సవ్య దిశలో ఉన్నప్పుడు. ఇక షవర్ దూడ ఎక్కడ ఉంటుందంటే అదే వైటీ బాయ్ గారు హాయిగా పాలు తాగేస్తారు. ఇక ఆయనకి నచ్చిన చోట విశ్రమిస్తుంటారు అనమాట. ప్రస్తుతానికి ఆయన ఇలా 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 వచ్చి ఆయనకంటే కొంచెం పెద్దవాళ్ళ దగ్గర హాయిగా పడుకొని గాఢ నిద్రలో ఉన్నాడు. ఇటు ఇవన్నీ కూడా ఫీమేల్ కౌస్ అనమాట. అంటే జస్ట్ జువెనైల్ ప్యూబర్టీలోకి వచ్చేవి, వచ్చినవి ఇవన్నీ కూడా ఆయన ముద్దులాడుతూ ఎంత ముచ్చట్లు పడుతుంటాయి. అందుకని ఎక్కువ వాటితోనే ఉంటాడు. అంటే దాని వయసు వాటికంటే కూడా కొంచెం పెద్ద వయసు అయితే ప్యాంపర్ చేస్తాయని ఇలా వదిలేస్తున్న చిన్న దూడలు మ్యాక్సిమం ఈ రోజుల వయసున్న దూడలు ఒక ఆరేడు నెలల వయసున్న దూడలతోనే ఎక్కువ కలిసి ఉంటాయి. ఎందుకంటే అవి బాగా నాకుతూ దగ్గర తీస్తూ అట్లా ఆడుతుంటాయి. అదే వయసు దూడలు అయితే తొక్కడం నెట్టడం తప్ప నుంచి వాటికి అలా ప్యాంపర్ చేయాలనే జ్ఞానం ఉంటుంది కదా, అందువల్ల అనమాట.
సో ప్రస్తుతానికి తల్లి బిడ్డ పూర్తి ఆరోగ్య స్థితిలో ఉన్నారు, అన్నీ సవ్యంగానే ఉన్నాయి. మరి ఇలా నీరు పొదుపుకొస్తున్నప్పుడు తల్లికి ఇలా నీరున్న సమయాల్లో దాణ పరిమితంగా ఇయ్యాలి. అంటే సాధారణంగా ఇచ్చే డోస్ కంటే కూడా కొంత తగ్గించిస్తే ఆ యూట్రిన్ క్లెన్స్ అయిపోతుంది. అంటే పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యలో జరుగుతుంది అది. యూట్రిన్ క్లెన్స్ అయిపోతే యూట్రిన్ ఇన్వాల్యూట్ అయిపోతుంది. అప్పుడు మనం దాణా పుష్కలంగా ఇచ్చుకోవచ్చు. అప్పటి వరకు ఒక లిమిటెడ్ క్వాంటిటీ దాణా ఇస్తే ఈ నీరు ఎక్కువ అవడం అనేది జరగదన్నమాట.